Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఒకరినొకరు ధైర్యపరచుడి. మోషే యొక్క అంతిమ సేవ ధైర్యపరచు సేవయే. యెహోవా అతనితో, "నీవు వెళ్ళి యెహోషువను ధైర్యపరచుమని" చెప్పెను. దాని తరువాతనే దేవుడు మోషేను మహిమలో చేర్చుకొనెను. అలాగుననే యేసు ప్రభువు యొక్క చివరి సేవ కూడా ధైర్యపరచు సేవయే. పశ్చాత్తాపము నొందిన దొంగతో ఆయన, "నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని" చెప్పగా ఆ దొంగ ఎంత ధైర్యము తెచ్చుకొని ఉండును! మనము ఇతరులను దేవుని వాక్యముతో ధైర్యపరచెదము గాక. అపోస్తలుడైన పౌలు గారి చివరి సేవలలో ఒకదానిని గమనించుడి. నలువది రాత్రింబగళ్ళు వెలుగులేదు. సూర్యుడైనను చంద్రుడైనను నక్షత్రములైనను లేవు. ఓడ పెద్ద గాలి తుఫానులో చిక్కుకొనినది. ఎవరునూ భోజనము చేయలేకపోయిరి. అందరును అధైర్యపడిరి. ఆ నిరుత్సాహ పరిస్థితిలో పౌలు గారు వారి మధ్యను నిలిచి, "అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడని" చెప్పెను. నేను ఎవని వాడనో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి అని చెప్పెను. తన పక్షమున దేవుడు నిలిచియున్నాడని ఎరిగినందున పౌలు ఇతరులను ధైర్యపరచగలిగెను. దేవుని బిడ్డ, దేవుడు నీ పక్షమున ఉన్నాడని నీవు ఎరిగియున్నావా? అలాగైతే నీవు ఇతరులను ధైర్యపరచగలవు. దేవుడు ఇతరులను ధైర్యపరచు సేవను నీకు అనుగ్రహించి ఉన్నాడు. విశ్వాసపు మాటలను పలుకుము. 10 మంది వేగుల వారు చేసినట్లు నీ ప్రకృతి నేత్రములతో చూచిన వాటినే మాటలాడుచు ఇతరులను అధైర్యపరచవద్దు. మా సహోదరులు మా హృదయములను అధైర్యపరిచిరి, కరిగిపోచేసిరి అని మనలను గూర్చి ఎన్నడూనూ చెప్పబడకూడదు. మనము నిశ్చయముగా జయించెదము అని యెహోషువ కాలేబులు చెప్పినట్లు మనమును ఇతరులతో చెప్పెదము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.